ఓం నమో వెంకటేశాయ. నా పేరు వెంకట రామచంద్ర యాదవ్, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఉద్యోగుల సంఘం నాయకుడిని. 16వ తారీఖు అంటే ఈ నెల 12, 16వ తారీఖున జరిగిన టీటీడీ పాలక మండలి సమావేశంలో సన్నిధి యాదవ్కు సంబంధించి ఒక చారిత్రాత్మకమైన గొప్ప నిర్ణయం జరిగింది. అందుకు యాదవ జాతి మొత్తం గర్వపడే సందర్భం. ఈ తీర్మానం చేసినందుకు మాకు ప్రత్యక్షంగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్ గారైనటువంటి బిఆర్ నాయుడు గారికి, అదే రకంగా మా కష్టాలు వినడానికే రెండోసారి వచ్చారా అన్న విధంగా మా ఈఓ గారు సింగాల్ సార్ గారికి, మరియు మా ప్రతినిధిగా సీనియర్ పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారికి, సన్నిధి ప్రధాన సన్నిధి యాదవ్ అనే పోస్టుని క్రియేట్ చేస్తూ అదనంగా 2 సన్నిధి యాదవ్ పోస్టులను మంజూరు చేసిన మిగిలిన పాలక మండలి సభ్యులు మొత్తానికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవతో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి శ్రీ లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, దేవాదాయ శాఖ మాత్యులు ఆనం నారాయణ రెడ్డి గారికి, మిగిలిన ఈ సమస్య పరిష్కారం కోసం ప్రత్యేక చొరవ చూపినటువంటి అనేక మంది అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మిరాసి వ్యవస్థ రద్దయిన తర్వాత అనేకసార్లు డిమాండ్ చేసిన పరిష్కారం కాని సమస్య ప్రధాన సన్నిధి యాదవ్ పోస్టుని శాంక్షన్ చేసినందుకు మేము మిక్కిలి ఆనందంగా ఉన్నాం. మీకు తెలుసు, గతంలో మిరాసి వ్యవస్థ రద్దయినప్పుడు 5,000 సంభావనకి అనేక సంవత్సరాలు పనిచేసినాం. మాతో పాటు మిరాసి వ్యవస్థ రద్దయిన అనేక మంది మిరాసిదారులకి అనేక రకాల సౌకర్యాలు లభించాయి, మాకు తప్ప.
మా కల ఈనాటికి నెరవేరింది. అదే రకంగా ఈరోజు గత పాలక మండలిలో మరో తీర్మానం కూడా చేశారు, తిరుమలలోని ప్రాంతాలకి కొన్ని పేర్లు మార్చాలని. మా విన్నపం ఒకటే, స్వామివారి దగ్గర స్వయంగా వరం పొందినటువంటి మా శరభయ్య యాదవ్ యొక్క పేరు తిరుమలలో ఏ ప్రాంతానికి కానీ, ఏ వీధికి కానీ, ఏ సముదాయానికి కానీ లేదు. పరమ భక్తుడైనటువంటి మా శరభయ్య యాదవ్ తర్వాతే మిగిలిన ఈరోజు తిరుమలలో ప్రాచుర్యం అనేక మందికి, అనేక ప్రాంతాలకి పేర్లున్నాయి, అనేక సముదాయాలకు పేర్లున్నాయి. వారందరూ కూడా మా తర్వాత భక్తులైన సంగతి ప్రపంచానికి మొత్తానికి తెలుసు. కావున ఇప్పటికైనా పాలక మండలి తగు నిర్ణయం చేస్తూ మా శరభయ్య యాదవ్ యొక్క విగ్రహంతో పాటు మా శరభయ్య యాదవ్ గారి యొక్క నామాన్ని కూడా కొన్ని ప్రాంతాలకి నామకరణం చేయగలరని చెప్పి సవినయంగా యావత్ యాదవ జాతి మిమ్మల్ని కోరుతున్నది. అదే రకంగా ఈ ప్రధాన సన్నిధి యాదవ్ పోస్టుని ప్రభుత్వానికి ప్రతిపాదించేటప్పుడు డిప్యూటీఓ ర్యాంకు ఉండే విధంగా ప్రతిపాదన పంపించాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఆ ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం యథాతథంగా మంజూరు చేయగలరని చెప్పి కూడా ఆశిస్తున్నాం. ఇది యాదవ జాతి ఈరోజు కోరుకుంటున్నటువంటి సముచితమైన కోరిక. కాబట్టి మా కోరికని సదా మన్నిస్తారని చెప్పి కోరుకుంటూ నమస్కారములతో మీ రామచంద్ర యాదవ్. ఓం నమో వెంకటేశాయ.